Welcome back to my channel. Today topic ఏంటంటే ఇంటర్ 1st year Telugu subject నుంచి నందీశ్వరుని శాపం పాఠం అయితే ఈరోజు వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. నందీశ్వరుని శాపం కవి ఎవరంటే కంకటి పాపరాజు. ఇతను 17వ శతాబ్దానికి చెందిన కవి. తల్లి నరసమాంబ, తండ్రి అప్పయ్య. సంస్కృత యోగశాస్త్ర గణిత శాస్త్రంలోనే ఇతను అత్యున్నత ప్రాముఖ్యత గలవారు. ఇతని గ్రంథం మదన గోపాలస్వామికి అయితే అంకితం చేయడం జరిగింది. ఇప్పుడు పాఠంలోకి వెళ్ళిపోదాం. పాఠంలోకి వెళ్ళే ముందు కుబేరుడు, రావణాసురుడు ఇద్దరు అన్నదమ్ముళ్ళు. ఒకరోజు రావణాసురుడు ఏమొచ్చి శివుని దగ్గరికి అత్యున్నతమైన మహిమలు వరాలను అయితే పొందడం జరుగుతుంది. ఇది ఉపయోగించుకుంటూ ప్రజల్ని కష్టాలు పెడుతూ యుద్ధాలు చేస్తూ ఉంటాడు. ఇది తెలుసుకున్న కుబేరుడు ఇలా చేయడం మంచిది కాదని చెప్పి తన దగ్గరున్న రాయబారిని రావణాసురుడి దగ్గరికి పంపించడం జరుగుతుంది. రావణాసురుని అయితే ఆ రాయబారిని చంపించేస్తాడు. కానీ ఈ విషయం తెలుసుకున్న కుబేరుడు నేనే వెళ్తాను, ఇంకా నేనే చెప్పాలి. వెళ్ళిన తర్వాత కుబేరుడు రావణాసురుడి దగ్గర అయితే నీతులు బోధించడం జరుగుతుంది. కానీ రావణాసురుడు అయితే వినడు. ఇది తెలుసుకున్న కుబేరుడు ఆకలి ఉన్నవారికి అన్నం పెట్టాలే కానీ ఆకలి లేనివాడికి పంచభక్ష పరమన్నం పెట్టినా ఉపయోగం ఉండదు కదా. అలాగే నీతి ఉన్నవాడికి నీతులు చెప్పాలే కానీ నీతి లేనివాడికి ఎన్ని నీతులు చెప్పినా అసలు నీతివంతుడే కాదు కదా అని ఆలోచించాడు. తన మనసులో ఒక అంశం అయితే వేధిస్తూ ఉంది. ఏమని అంటే అన్నను, తల్లిదండ్రులను, గురువుని నిందించేవాడు నిజంగా పాపాత్ముడు అవుతాడు కదా అని ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ రావణాసురుడు ఏమాత్రం భయపడకుండా తను వీరంగం సృష్టిస్తూ అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇలాగ ఉండటం సరికాదు అని చెప్పి కుబేరుడే యుద్ధంలోకి దిగుతారు. ఇద్దరు అన్నదమ్ముళ్ళు యుద్ధం చేసుకుంటూ ఉంటారు. ఎలా అంటే రెండు సింహాలు ఎలా అయితే యుద్ధం చేసుకుంటాయో అలా యుద్ధం చేస్తూ ఉంటారు. ఆకాశంలోని బాణాల వర్షం కురిపిస్తూ ఉంటారు. కానీ ఇద్దరు ఏమాత్రం తగ్గరు. ఇంకా కుబేరుడు తగ్గట్లేదని రావణాసురుడు ఏమొచ్చి తన గదతోనే ఒక్కటి కొడతాడు కుబేరుడి తల మీద. ఆ మాత్రం కుబేరుడైతే స్పృహ కోల్పోవడం జరుగుతుంది. రావణాసురుడు అంటే ఏం భయపడకుండా అలాగే ప్రజల్ని, దేవతల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. తరువాత కుబేరుడు రాజ్యమైన అలకాపురానికైతే రావణాసురుడు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఎంతో వైభవంగా ఉండేటువంటి వజ్రాలు, బంగారాలు, వైడూర్యాలతో కూడిన స్తంభాలు, అలాగే సువర్ణంతో చేసిన సింహాసనాలు అన్నీ చూసి ఎంతో ఆశ్చర్యపోతాడు. అక్కడ ఒక బ్రహ్మ యొక్క పుష్పక విమానం చూసి దానిని అధిరోహించి దేవలోకమంతా తిరుగుతాడు. తిరుగుతూ అక్కడ ఉన్న ప్రజల్ని అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. తిరుగుతూ తిరుగుతూ శివుని ప్రదేశంలోకి అయితే వెళ్తాడు. అక్కడ మారేడు చెట్లు, రుద్రాక్ష పందిరి ఉంటాయి. విహారిస్తూ ఉంటాడు. రావణాసురుడు అది చూసి స్వర్గంలాగా ఉందని ఆశ్చర్యపోతాడు. సడన్గా పుష్పక విమానం అయితే అక్కడ మధ్యదారిలో ఆగిపోతుంది.
శివుని వాహనమైన
వాహనమైన నంది అక్కడ చూసి ఆగుతుంది. ఆగి చెప్తుంది రావణాసుడితోని, విమానం ఆగిందా, ఏం ఆశ్చర్యపడకు, ఇది శివపార్వతుల యొక్క రహస్య ప్రదేశము. ఇక్కడ పాము కానీ డేగ కానీ రావాలంటే 10 సార్లు ఆలోచిస్తారు.
నీ బలం ఇక్కడ వ్యర్థమవుతుంది, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో రావణ అని అంటుంది. ఇది విన్న రావణాసురుడు అయితే నందిని అయితే వెక్కిరిస్తాడు. అప్పుడు నంది ఏమొచ్చి కోపం వచ్చి వాన రూపంలో దాచి త్రిశూలం అయితే తీస్తుంది. తీసిన తర్వాత రావణాసురుడు చూసి నవ్వుతాడు, ఏంటి ఇలా ఉంది ముఖము అని. ఇది విన్న నంది ఏమొచ్చి నన్ను ఎక్కిరిస్తావా, నా ముఖం చూసి హేళన చేస్తావా అని కోప్పడుతుంది. ఇది విన్న నంది నా వానర ముఖం చూసి నవ్వుతావు కాబట్టి ఇలాంటి ముఖం ఉన్న వానర ముఖమే నీ వంశాన్ని నాశనం చేస్తుంది అని నంది శాపం పెడుతుంది. ఇలాగా నంది శాపం పెట్టడమే ఈ పాఠము యొక్క ముఖ్యోద్దేశం. ఈ పాఠం మెయిన్ థీమ్ ఏంటి? నందీశ్వరుని శాపం. అంటే ఇక్కడ నంది రావణుకి ఎలాంటి శాపం పెట్ట మొత్తం ముడిపడి ఉంటుంది. ఈ పాఠం బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి మెయిన్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.